గ్రూప్గా చేస్తా రెండు formation. First formation come 1 minute. Madam గురించి ఇందాక మేము అసలు ఏం చెప్పలేదు, మేడం చెప్తారు.
నా పేరు శ్రీదేవి, నేను డిప్యూటీ కలెక్టర్ని. ప్రజెంట్ నల్గొండ జిల్లా లోపల పనిచేస్తున్నాను. నేను suryapet వాస్తవ్యాన్ని. మొన్న జూన్ 11కి నాకు 54 క్రాస్ అయినాయి. సో యోగాకి వయసు అడ్డంకి కాదు, మన హోదా అడ్డంకి కాదు, మన లింగ భేదాలు అడ్డంకి కావు, ఏది అడ్డంకి కాదు అనేసి చెప్పడమే నా ఉద్దేశం. మీరు చిన్న పిల్లలు, మీ బాడీ ఎలా అంటే అలా ఉండుద్ది. మా కష్టము, కానీ ప్రాక్టీస్ తోటి ఎవరైనా చేయగలుగుతారు. 80 ఇయర్స్ వాళ్ళు కూడా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, 100 ఇయర్స్ వాళ్ళు కూడా చేస్తున్నారు. సో నాకు ఇంత వయసు అయిపోయిందని ఎవరు అనుకోవద్దు. తర్వాత మనం రోజంతా పని చేయాలి అంటే ఫిజికల్ ఎగ్జర్షన్ కంపల్సరీ. మేము మా చిన్న రోజుల్లో అయితే నేను నా డిగ్రీ మా పిల్లలు పుట్టినాక కూడా నేను ఆడేదాన్ని, వాళ్ళతో పాటు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళతో పాటు ఆడేదాన్ని. గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్కటి గవర్నమెంట్ స్కూలే మేము చదువుకుంది. ఇట్లాగే విశాలమైనటువంటి గ్రౌండ్స్. మీరు ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళండి, ఇట్లుండవు. మీ అదృష్టం ఇది. గ్రౌండ్ ఉంది అంటే అదృష్టం. దీన్ని చక్కగా వినియోగించుకోండి, ఆటలు ఆడండి, ఆటలతో పాటు యోగా కూడా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, శారీరకంగా మానసికంగా. మీరే రేపటి భావి భారత పౌరులు. మనకు గురజాడ అప్పారావు గారు చెప్పారు, ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయని. అంటే మీరు ఒగుర్చుకుంటూ ఒగుర్చుకుంటూ ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటే ఏం జరగదు. మనం ఫిజికల్గా ఫిట్ ఉండాలి. ఓకే, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఫాస్ట్.
నమస్తే.
డిఎంహెచ్ ఆధ్వర్యంలో పెట్టారు.
అవునా?
నెక్స్ట్ దాంట్లో ఏదైనా లేదు. దీనికి నాగేశ్వరరావు, నేను మేడం వృక్ష ఏంటి ఏం కాదు.
Madam, madam.
కొద్దిగా వెనకకు రండి. వెనకకు వస్తే లాంగ్ మంచిగా వస్తుంది. అన్న shankar అన్న వెనకకు.
రెడీ. నెమ్మది నెమ్మది, దాన్ని పట్టుకో. ఓకే ఓకే మ్యామ్, ఉండండి, మరొకసారి Ready, smile all of you. This first formation with Ustrasana, Bhunamasana, Shirshasana, Garudasana and Vrikshasana. 5 ఆసనాల కలయిక ఈ formation. Yes, relax. Next formation Chakrasana. ఉన్నవాళ్ళు తొందరగా.
చేతులు చేతులు అది అసలు అదే అన్నం.
రెడీ. ఇక్కడ ధనురాసన, చక్రాసన, వృక్షాసన, భుజంగాసన. తిరగండి, అటు తిరగండి. Left leg, left leg, left leg. Yes, మరొకసారి ఫోటో తీసుకోండి. ఎస్, ఇక్కడ మరొకసారి గమనించండి, చక్రాసన, ధనురాసన, భుజంగాసన అండ్ వృక్షాసన. సో ఇక్కడ కూడా ఐదు ఆసనాల కలయికతో ఈ ఫార్మేషన్ చేయడం జరిగింది. Yes, relax, relax అయ్యండి. శశాంకాసనం, బ్యాక్ బెండ్ చేసిన వాళ్ళు శశాంకాసనం. ఎస్, ఎప్పుడైనా గమనించండి, ఆసనము ఎంత ఇంపార్టెంటో విశ్రాంతి చాలా చాలా ఇంపార్టెంట్. విశ్రాంతి తీసుకుంటూ ఆసనాలు చేయాలి. బ్యాక్ బెండ్ చేసే వాళ్ళు ఖచ్చితంగా శశాంకాసన లేదా లాంటి ఆసనాలు చేయాలి. Okay, relax. Okay, నా పేరు నాగేశ్వరం, ముందుగానే నేను ఇంట్రడ్యూస్ చేసుకున్నాను. నేను ఇప్పటి వరకు ఆరోగ్యం కోసం నేర్చుకున్నాను. At the age of 29లో నేను ఆరోగ్యం కోసం యోగా నేర్చుకున్నాను. దాని తర్వాత యోగాలో కూడా కాంపిటీషన్స్ ఉంటాయని తెలుసుకొని ఆ కాంపిటీషన్లో ఉన్న సిలబస్ని ప్రాక్టీస్ చేస్తూ డిస్టిక్ లెవెల్ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు కూడా నేను గేమ్స్ ఆడాను. నాకు 2022 డిసెంబర్లో ఇంటర్నేషనల్ మెడల్ వచ్చింది. బెంగళూరులో ఉన్న ఎస్వ్యాస యూనివర్సిటీ అని, ఎస్వ్యాస యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ కాంపిటీషన్ జరిగింది. అక్కడ 10 దేశాల నుంచి కాంపిటేటర్స్ అందరు వచ్చారు. వాళ్ళలో నుంచి నేను మొదటి స్థానం పొందాను. 2021 కరోనా టైంలో కూడా ఈ కాంపిటీషన్ ఆన్లైన్లో పెట్టారు. అప్పుడు నాకు 4th place వచ్చింది. సో నేను సాధించగలను, ఇంకా చేయలేనా, వాళ్ళకంటే ఏం చేయాలి, ఇంకా మెరుగ్గా ఏం చేయాలని ప్రయత్నం చేసినప్పుడు నేను 4th place నుంచి ఫస్ట్ ప్లేస్కి వచ్చాను. అండ్ రీసెంట్గా జరిగిన యోగాసన భారత్, మన Ministry of Youth Sports and Youth Affairs అని ఒక మినిస్ట్రీ ఉంది. ఆ మినిస్ట్రీ రికగ్నైజ్ చేసిన యోగాసన భారత్ అనే ఆర్గనైజేషన్ పెట్టిన కాంపిటీషన్లో నా ఏజ్ గ్రూప్ 35 to 45, నా ఏజ్ ఇప్పుడు 41, 35 to 45 age గ్రూప్లో మొదటి స్థానం పొందాను. ఏప్రిల్ 31 రోజు తమిళనాడులోని దుండిగుల్లో జరిగింది కాంపిటీషన్. సో ఇప్పుడు నాకు ఈ మెడల్ వచ్చినా నాకు అచీవ్మెంట్ లానే ఉంటుంది, కానీ నాకు ఇలాంటి జాబ్ రాదు because my age cross to 41. So ఇప్పుడు మీరు 10 years or 8 years నుంచి ఉన్నారు. సో కాబట్టి మీరు కూడా బాగా ప్రాక్టీస్ చేసి యోగాలో రాణించి, లేదంటే other sports, any sports, not only yoga, but కాకపోతే యోగాలో ఏంటంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి ఇంజురీస్ లేకుండా మనము యోగాని ప్రాక్టీస్ చేయొచ్చు. సో కాబట్టి అందరూ యోగా ప్రాక్టీస్ చేసి, పెద్దవాళ్ళందరూ యోగా ప్రాక్టీస్ ఆరోగ్యంగా ఉంచుకోండి, చిన్న వాళ్ళందరూ ఆరోగ్యం ప్రాక్టీస్ చేసి యోగాలో ఉన్నత స్థానాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసిన ప్రాక్టీస్ మీకు కొన్ని ఆసనాల ద్వారా చూపిస్తాను.
అధోముఖ టిటివాసన, పరిపూర్ణ టిటివాసన, భూనామాసన, స్ట్రెచింగ్ ఆసనాలు, హనుమానాసన, హనుమానాసన ట్విస్ట్, విశ్వమిత్రాసన, సుప్త హనుమానాసన. బ్యాక్ బెండ్ ఆసనాలు. చక్రాసన, రాజకపోతాసన, పూర్ణ చక్రాసన, పూర్ణ ఉష్ట్రాసన, పూర్ణ భుజంగాసన, పూర్ణ ధనురాసన. హ్యాండ్ బ్యాలెన్స్ ఆసనాలు. వ్యాఘ్రాసన, మయూరాసన, మయూర పద్మాసన.
కౌండిన్యాసన, ఉత్థిత ద్విపాద పద్మబాకాసన, ఓంకారాసన, ట్విస్టింగ్ ఆసనాలు పూర్ణ మత్స్యేంద్రాసన. అంటే అట్లా చేస్తే అట్లా. మరుడాసన, మరుడాసన. లెగ్ బ్యాలెన్స్ ఆసనాలు వీరభద్రాసన, తితిభాసన, చతుష్కోణాసన, ఉద్గత దాండ్యమాన జానుశిరాసన, శీర్షాసన, శీర్ష పద్మాసన, గర్భాసన, కండాసన. మాకు చదవడమే కష్టంగా ఉన్నది, వేయడం సంగతి లేదు.
పిల్లలకి చదువుపోతే ఇవన్నీ వేయాలంటున్నారు.
కండాసన. ఇక్కడ సార్ ఒక మంచి ఐడియా ఇచ్చినారు. ఇప్పటి నుంచి ఎవరైనా గొడవ చేస్తే ఏదైనా ఒక ఆసనం ప్రాక్టీస్ చేస్తారంట. సార్ నిజంగా గ్రేట్. అసలు కష్టంగా ఇబ్బందిగా ఉన్నది. మరి ఇన్ని ఆసనాలు వేస్తున్నారు. మరి మీరు ఇప్పుడు సాధించిన విజయాలే కాకుండా మరి ఇంకెన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా మీ అందరి శిష్యులమందరం కూడా కోరుకుంటున్నాము. Thank you.
ఒక నిమిషం, ఫోటో ఫోటో.
ఒక 5 minutes programme అంతే. ఇప్పుడు ఫిజికల్ ఎక్సర్సైజ్ చూసారు కదా, mind and body at a time 5 minutes ఎలా రిలాక్స్ అవుతుందో అది మీరు ఇప్పుడు చూడబోతున్నారు. అందరు సున్నితంగా కళ్ళు మూసుకోండి, దయచేసి కూర్చోండి. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కూడా దయచేసి కూర్చోండి. ఒక 5 minutes relax అవ్వండి. మైండ్ అటెన్షన్ దాని వైపు తీసుకెళ్ళండి, ఓకేనా? రిలాక్స్ అవుతున్నాం మనం అంతే. ఇంటర్నల్ బాడీ ఆర్గాన్స్ని సుఖంగా కూర్చొని చాలా నెమ్మదిగా, చాలా సున్నితంగా.